హలో, నేను Mahesh Vitta. Please do subscribe to JM TV.
Rajagopal Reddy గారిని, సారీ, చల్లా రాజగోపాల్ గారిని వేదిక అలంకరించిందిగా సారీ కామిశెట్టి బాబు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. భూపేశ్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు తెలుగుదేశం పార్టీ
అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాం.
చెప్పండి సార్, చెప్పండి సార్. ఫోన్ చేయమంటావా? అయిపోతానే ఉన్నాను సార్ అన్న.
శ్రేయోభిలాషులు
సరే అయిపోతానే ఫోన్ చేయను నరసింహ అన్నాడు.
చల్లారాని మిత్రులందరికీ కూడా
సార్ మధ్యాహ్నం
ఆహ్వానం పలుకుతూ ఈరోజు జరిగేటువంటి
ఏమో ఉండమన్నారు సార్ బిర్యానీ.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
వరదరాజు రెడ్డి గారి నాయకత్వం, వరదరాజు రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కోరుతా ఉన్నాం. పార్టీలకి సాధారణంగా ఆహ్వానించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఆధ్వర్యంలో హత్య కాబట్టి ఆ కుటుంబానికి ఇంతవరకు న్యాయం చేయలేదు. వారికి కూడా మనం ఓటేయాలట. వేస్తారా మీరు? అవసరం ఉందా మనకు? ఇలాంటి దుర్మార్గులు కావాలా? మనకు కావాల్సింది ఏది? సిరిపురి శాంతిపురిగా ఇన్ని సంవత్సరాలు ఆయన ఆధ్వర్యంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్న
మరి పెద్ద ఆయన హయాం అని చెప్పేసి బీసీ ప్రజలకు తగిన ప్రాధాన్యత ఆయన ఇవ్వగలరని చెప్పేసి న్యాయం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు రాబోయే ఎన్నికలలో మన పార్లమెంటు అభ్యర్థిగా భూపేష్ రెడ్డి గారు వచ్చారు. మరి అలాగే మన పెద్ద ఆయన
తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా బీసీల నుండి అన్న చల్లా రాజగోపాల్ అన్న న్యాయం జరగాల, సపోర్ట్ చేయాలా. ఒక్క విషయం రెండు మాటల్లో చెప్తాను. ఏమంటే మాట్లాడాల్సిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, ఎండ ఉంది కాబట్టి రెండు మాటల్లో. మనకు పూర్వం రామాయణంలో రాముడు అరణ్యవాసం చేసి యుద్ధం చేసి గెలిచినాడు. అలాగే మహాభారతంలో కూడా పాండవులు అరణ్యవాసం చేసి యుద్ధం గెలిచినారు. ఈ 5 సంవత్సరాలు ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా అరణ్యవాసంలోనే ఉన్నారని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పుడు జరగబోయే యుద్ధంలో మన తెలుగుదేశం పార్టీ
అంటే మనకు ప్రొద్దుటూరులో వైసీపీ పార్టీ తరఫున కన్నా కూడా ఎమ్మెల్సీ ప్రోటోకాల్లో ముందుంటారు ఎక్కడైనా కూడా. అయితే ఆ ఎమ్మెల్సీగా చాలా మంచివాళ్ళు కాబట్టి ఆయన పెద్ద పట్టించుకోడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పేరు ముందుంచడం కాదు, ఊళ్ళో కూడా చేశాడు ఆయన. పాపం ప్రజలకు రావాలన్నా కూడా భయపడతా ఉంటాడు. కాబట్టి గమనించాలని కోరుతా ఉన్నా.
కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మొట్టమొదటిగా ప్రొద్దుటూరు నియోజకవర్గం మళ్ళా శాసనసభకు పోటీ చేస్తున్న ప్రొద్దుటూరులో అందరూ కూడా వరదరాజుల రెడ్డి అంటే కనుక్కుంటారో లేదో కానీ మన పెద్ద ఆయన అని చాలా ముద్దుగా పిలుచుకుంటుంటారు ఆయన, పెద్ద ఆయన పెద్ద ఆయన అని. అటువంటి వ్యక్తి మళ్ళా 85 ఏళ్ళ వయసులో మళ్ళా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి నేను కూడా రేసులో ఉన్నాను, మీరందరూ నాకు సహకరించండి అంటే నాకు చాలా సంతోషం వేసింది. అన్నా తప్పకుండా మీకు సాయం చేస్తామన్నా, మీరు గెలుస్తారన్నా అని చెప్పిన ఆ మాటకు కట్టుబడే ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి మద్దతుగా బేషరతుగా వచ్చేసిన. దీన్ని అంతా మనం గుర్తుపెట్టుకొని ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ పొద్దు ప్రొద్దుటూరు మళ్ళా గతంలో ఉండేట్టు దేదీప్యమానంగా వెలగాల అంటే ఖచ్చితంగా అందరూ ప్రొద్దుటూరు పెద్ద ఆయనకు తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి వేయించి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే యువకుడు, విద్యావంతుడు, మన బుల్లెట్ భూపేష్ రెడ్డి అని అంటారు. నాకన్నా చాలా చిరకాలంగా నుంచి తెలుసు. ఎందుకంటే ఆ ఊరు వాళ్ళందరూ నాకు స్నేహితులు. ఆయనతో తిరిగే ప్రతి వ్యక్తి నాకు, నాగేశ్వర రెడ్డి అయితే, నవనీష్ రెడ్డి అయితే, సో వీళ్ళందరూ స్నేహితులే, వాళ్ళ చిన్న ఆయన గారు అందరూ. ఆయన కూడా ఈరోజు ఎంపీ క్యాండిడేట్ అయినందుకు, జస్ట్ ఆ శాసనసభ అనేది తప్పిపోయినందుకు అంతకన్నా పెద్దదే దేవుడు ఇచ్చినాడు. ఏదైనా దేవుడు ఒకటి తప్పించినాడు అంటే ఒకటి మంచిది ఇచ్చేదానికే పెట్టుకుంటాడు. అటువంటి వ్యక్తి తప్పకుండా ఎంపీ కూడా అవుతాడని మనస్ఫూర్తిగా వేసే ప్రతి వ్యక్తి, ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా, ఇక్కడికి వచ్చిన ప్రతి తెలుగుదేశం కార్యకర్త, స్నేహితులు, శ్రేయోభిలాషులు, ఇక్కడికి వచ్చిన జనం అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా 4 ఓట్లు ఉంటాయి. ఇటువంటి వాళ్ళు 4 ఓట్లు వీళ్ళు వేస్తూ, ఈ 4 ఓట్లు వేస్తూ ఎటువంటి కూడా, ఎటువంటి వ్యక్తి కూడా రెండు కుటుంబాలనే వాళ్ళు స్నేహం ఉంటారు. ఖచ్చితంగా ప్రతి వ్యక్తి 8 నుంచి 10 ఓట్లు వేసి వేయించి ఖచ్చితంగా మన ప్రొద్దుటూరు ముద్దుబిడ్డ పెద్ద ఆయన్ను భూపేష్ రెడ్డిని తప్పకుండా గెలిపిస్తారు. ఖచ్చితంగా మీరు అనుకుంటే సాధ్యం ఏది లేదు. ఏదైనా మనిషి అనుకుంటేనే మనమే అనుకోవాలా, మనమే చేయాలా. ఎవడో వస్తాడు, ఏదో చేస్తాడు, ఎదురు చూసి మోసపోకుమని ఖచ్చితంగా మనం అనుకొని మనం ఓటేసిన వ్యక్తే ఖచ్చితంగా గెలవాలా, గెలిచి తీరాలా, గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.